నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వార్తలు చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Andhra Jyothi Andhra Pradesh. Andhra Jyothi ఆంధ్రప్రదేశ్లోని main వార్తలు చూసుకుంటే, మూడవ తరగతి నుంచి ఏఐ పాఠాలు వచ్చే ఏడాది నుంచి సిబిఎస్ఈ బడుల్లో అమలు. 3, 4, 5 తరగతుల్లో ప్రాథమిక అంశాలు, 6వ తరగతి నుంచి స్కిల్ సబ్జెక్టుగా కొనసాగింపు. ఏఐ సహాయంతో భాషా నైపుణ్యాల కల్పన కూడా. ఇప్పటికే 18,000 స్కూల్లో పైలట్ ప్రాజెక్టు. యువత 25 ఏళ్ల భవిత కోరుతున్నారు, ఉచిత పథకాలు కాదు. పవన్ కళ్యాణ్. అమరావతిలో తొలి హెచ్ఓడి నేడు ప్రారంభించనున్న ముఖ్యమంత్రి. ఏ అక్షరంతో భవనానికి ఎలివేషన్. 4.32 ఎకరాల్లో 7 అంతస్తుల్లో నిర్మాణం. మున్సిపల్ శాఖ పనులన్నీ ఇక్కడ నుంచే. కొలువుదీరనున్న మున్సిపల్ మంత్రి, డైరెక్టర్, సిఆర్డీఏ, ఏడీసీ కార్యాలయాలు. రాజధాని రైతులకు చేరువలో అధికారులు. ప్రభుత్వ బడికి మళ్లీ కళ. ప్రభుత్వ బడులు మళ్లీ కళకళలాడుతున్నాయి. సీఎం చంద్రబాబు నేతృత్వంలోని ప్రస్తుత ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా డిఎస్సిలో ఉద్యోగాలు సాధించిన ఉపాధ్యాయులు సోమవారం విధుల్లో చేరుతున్నారు. సుమారు 15,500 మంది కొత్త టీచర్లు నేటి నుంచి పాఠాలు చెప్పనున్నారు. నేటి నుంచి విధుల్లోకి కొత్త టీచర్లు. సీఎం చెప్తే చేయాలంతే, కాదన్నందుకే నేడు ఎల్బీపై జగన్ ఏటు. గూగుల్ రైడన్తో రేపు ఒప్పందం. 2029 నాటికి విశాఖలో డేటా సెంటర్ పూర్తి. దేశంలోనే అతిపెద్ద డేటా హబ్గా విశాఖ. విధ్వంసమైన రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నాం. ఏపీ బ్రాండ్ను పునరుద్ధరిస్తున్నాం. గత తప్పిదాలు పునరావృతం కానివ్వను. పాలనతో పాటు రాజకీయము చేస్తున్న సీఎం. నకిలీ మద్యంపై సిట్, త్వరలోనే కుట్ర బయటపడుతుంది సీఎం. ఇది సాధారణంగా జరిగిన నేరం కాదు. నకిలీ గట్టు తేల్చేలా ఎక్సైజ్ సురక్ష యాప్ ఈ నెల 16 నుంచి అందుబాటులోకి. ప్రజారోగ్యమే నాకు ముఖ్యం. యాచకుల మరణాలను నకిలీ ఖాతాలో వేస్తున్నారు. తప్పుడు ప్రచారం సహించం, సీఎం చంద్రబాబు హెచ్చరిక. సిట్లో Eluru IG Ashok, excise enforcement director Rahul Dev.
చెప్పింది చేయకుంటే ఇంకా నేనెందుకని జగన్ అన్నారు. కోపంతోనే ఈఆర్ఎస్ తీసుకున్నా, ఎన్నికి తీసుకోవాలనుకున్నా కానీ చంద్రబాబు అంగీకరించలేదు. అపాయింట్మెంట్ కోసం చాలా ప్రయత్నించా. సీఎం నాపై కోపంగా ఉన్నారంట. జగన్కు మోకాళ్ళెళ్ళలేదు, నోటి దుర్వాసన వస్తుందని మోకాళ్ళపై కూర్చొని మాట్లాడా. ఆర్కేతో బిగ్ డిబేట్లో రిటైర్డ్ ఐఏఎస్ ప్రవీణ్ ప్రకాష్. హైదరాబాద్కు ధీటుగా విశాఖ. భాగ్యనగరంలో IT అభివృద్ధికి 30 ఏండ్లు. విశాఖను 10 ఏండ్లలో ఆ స్థాయికి తీసుకెళ్తాం. ఏపీకి రప్పించడానికి 8 ఏండ్లు. 2047 నాటికి విశాఖలో ట్రిలియన్ డాలర్ల ఎకనామీ. రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల్లో సగం విశాఖలోనే. 4 జిల్లాలతో greater Visakha economical zone Lokesh. మోడీకి ట్రంప్ ఆహ్వానం. గాజా శాంతి సమావేశాలకు రావాలని పిలుపు. ఈజిప్ట్ అధ్యక్షుడు ఎల్-సిసి నుంచి ఆహ్వానం. నేడు 20కి పైగా దేశాధినేతల సమక్షంలో ఒప్పందం. భారత తరపున కేంద్ర మంత్రి కేవీ సింగ్ ప్రాతినిధ్యం. చౌక కాదు, నాణ్యమైన వైద్యం కావాలి. అవసరమైతే అదనంగా చెల్లిస్తాం. జవాబుదారీతనం, మంచి శ్రద్ధ ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా 90% రోగుల అభిప్రాయం. నాణ్యత ధృవీకరణ పొందిన ఆసుపత్రులు 10% లోపే, ల్యాబులైతే 2% లోపే. తొలి దశలో రోగాలు గుర్తింపులో వెనుకడుగే. తరలిపోతున్న పల్లి జనం. కర్నూలు జిల్లా కోసింగి మండలం చింతకుంట గ్రామం నుంచి తెలంగాణలోని వికారాబాద్ జిల్లాకు వలస వెళుతున్న కూలీలు, రైతులు. కర్నూలు జిల్లాలో మొదలైన వలసలు. ఊళ్ళను వదిలి వెళుతున్న రైతులు, కూలీలు. తెలంగాణ గుంటూరులో పతిత పనులు. పిల్లలు ఎంట తీసుకు వెళుతున్న తల్లిదండ్రులు. పాఠశాలలో తగ్గిపోతున్న హాజరు. సాగునీటి ప్రాజెక్టులతో వలసలు అడ్డుకట్ట. 58 మంది పాక్ సైనికులను చంపాము. బీజేపీ, జేడీయూలకు చెరి 101 సీట్లు. ఈతకెళ్ళి మృతివాడికి. బాపట్ల జిల్లా ఓడరేవు తీరంలో విషాదం. పాకిస్తాన్ మంత్రి ప్రెస్ మీట్లో మహిళా జర్నలిస్టులు. తాజాగా ఆహ్వానించిన విలేకరుల సమావేశం నిర్వహణ మొన్న జరిగింది ఉద్దేశపూర్వకం కాదని వివరణ. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, సాక్షి తెలంగాణ మూడు దినపత్రికలు కూడా. ఈనాడు తెలంగాణ, ఈనాడు తెలంగాణ పేపర్లోని వార్తలు చూసుకుంటే ముఖ్యంగా హమాస్ చెరలోని బందీలకు నేడు విముక్తి. పశ్చిమాసియాలకు అమెరికా అధ్యక్షుడు. ఈజిప్టు శాంతి సదస్సులో పాల్గొననున్న ట్రంప్. 20 దేశాల అధినేతలు హాజరు. భారత్ నుంచి మోడీ ప్రతినిధిగా కీర్తివర్ధన్ సింగ్. ముందు ఇజ్రాయెల్, తర్వాత ఈజిప్టుకు. దాదాపు రెండేళ్లుగా హమాస్ చెరలో బందీలుగా ఉన్న వారికి సోమవారం తెల్లవారుజామున విముక్తి కలగనున్నది. గాజాలో 3 ప్రాంతాల్లో వారిని హమాస్ విడుదల చేయనున్నది. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై దాడి చేసి 1200 మందిని హత్య చేసి 251 మందిని హమాస్ అపహరించిన సంగతి తెలిసిందే. కొత్త ఎంపీడీఓలు వస్తున్నారు. తెలంగాణలోని 144 మండలాలకు కొత్త ఎంపీడీఓలు వస్తున్నారు. ఇటీవల గ్రూప్ 1లో ఎంపికైన వారిని ఖాళీ స్థానాల్లో ప్రభుత్వం నియమించనున్నది. ముందుగా వారికి జిల్లాలను కేటాయించి 2 వారాల శిక్షణ అనంతరం మండలాల వారీగా నియమిస్తున్నది. బడుల తనిఖీలకు టీచర్లు కమిటీలు. రాష్ట్ర వ్యాప్తంగా 299 బృందాలు నియామకానికి విద్యాశాఖ ఆదేశాలు. నేడు రేపు ఓ మోస్తారు వర్షాలు. హైదరాబాద్ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వెల్లడించింది. ఉత్తర భారతదేశం నుంచి ప్రారంభమైన నైరుతి ఋతుపవనాలు నిష్క్రమణ తెలంగాణ ప్రాంతానికి చేరుకున్నది. మే నెలాఖరున దక్షిణ భారతదేశాన్ని తాకిన నైరుతి ఋతుపవనాలు సెప్టెంబర్ 20వ తేదీ నాటికి ఉత్తర భారతదేశానికి పూర్తి స్థాయిలో చేరుతున్నాయి. అదుపు తప్పితే 60 అడుగుల లోతులోకి. కొమరభీం జిల్లా కెరమెరి మండలం ఉప్పుగూడ సమీపంలో రహదారి పక్కనే ప్రమాదకరంగా నోరు తెరిచినట్లు ఉన్న లోతైన చెరువు ఇది. భాజపా జేడీయూ చెరో 101 చోట్ల, ఎల్డీపీ 29 స్థానాల్లో పోటీ, మిగిలిన వారికి 12. బీహార్ ఎన్నికలకు ఎన్డీఏ సీట్లు ఖరారు. ఎస్సీ గురుకుల సొసైటీలో 4092 మంది ఉద్యోగుల సేవలు కొనసాగింపు. 18 కోట్లతో పారిశ్రామిక వాడల్లో అభివృద్ధి. పాక్పై ఆఫ్ఘన్ దాడి, 58 సైనికులు హతం, 30 మందికి గాయాలు, 9 మంది ఆఫ్ఘన్ సైనికులు మృతి. 19 ఆఫ్ఘన్ పోర్టులు పాక్ ఆధీనంలోకి. సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తత, 200 మంది ఉగ్రవాదులను హతమార్చిన పాక్.
ఎస్ఆర్సీ రెండో దశకు దామోదర్ రెడ్డి పేరు. సంతాప సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. రామిరెడ్డి దామోదర్ రెడ్డి సంతాప సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. వేదికపై శంకర్ నాయక్, బీర్ల ఐలయ్య, వేముల వీరేశం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, లక్ష్మారెడ్డి, సర్వోత్తం రెడ్డి, సోహెల్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, బాలు నాయక్ తదితరులు. పొరుగు దేశం చర్యలను ఉపేక్షించము, ఆఫ్ఘనిస్తాన్ మంత్రి. ఠాణాలలో సివిల్ పంచాయతీలు నిర్వహిస్తే ఏటు, అవినీతికి పాల్పడితే పోలీస్ శాఖకు మచ్చ తెచ్చే ఉపేక్షించము, రాష్ట్ర పోలీసులకు డీజీపీ సందేశం. ధాన్యం తడిస్తే నిర్వాహకులదే బాధ్యత, కొనుగోలు కేంద్రాలు మిల్లర్లకు మార్గదర్శకాలు జారీ. 42% రిజర్వేషన్ల కోసం బీసీ జేఏసీ ఏకతాటిపైకి ఆర్ కృష్ణయ్య, శ్రీనివాస్ గౌడ్ మరింత బలంగా ఉద్యమాన్ని ఎల్లడి. 13న దిగ్బంధం రద్దు, 14 నాటి బంద్ 18కి వాయిదా. 22 నుంచి పత్తి కొనుగోళ్లు కేంద్రాల ఏర్పాటుకు సిసిఐ సన్మానాలు. ఆర్ఎస్ఎస్ కవాతుతో బండి సంజయ్. ప్రమాదంలో ప్రాణాలు. విద్యుత్ పంపిణీ వ్యవస్థ నిర్వహణలో లోపాలు, స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, లైన్లు మార్పులో జాప్యం, సరఫరా ఆగితే పునరుద్ధరణలో మమ అనిపిస్తున్న సిబ్బంది. రెండేళ్లలో దేశీయ చాట్బాట్ భారత్ జేన్. కాలం చెల్లిన విద్యుత్ లైన్లు. దశాబ్దాల క్రితం నిర్మించిన విద్యుత్ లైన్లను కాలం చెల్లడంతో ఎప్పటికప్పుడు వాటిని తొలగించి కొత్తవి ఏర్పాటు చేయాలి. విద్యుత్ పంపిణీ వ్యవస్థ నిర్వహణ సమస్యల పరిష్కారంలో జాప్యం, నిర్లక్ష్యం ప్రజల ప్రాణాలకు ప్రమాదంలోకి వెళుతుంది. కామారెడ్డి జిల్లా పోచారం గ్రామం వద్ద పంట పొలాల్లో కూలిపోయిన కరెంటు స్తంభం. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి ఆంధ్రప్రదేశ్, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూస్తే ఊరూరా బెల్ట్ షాపులు. రాష్ట్ర వ్యాప్తంగా 75,000కు పైగానే లక్ష మొదలు 9 లక్షల వరకు ఏలంపాటలు. నకిలీ మద్యం అమ్మకాలతోనే ఆ డబ్బు తిరిగి వచ్చే అవకాశం. ఆ మేరకు ముందస్తు సమాచారంతోనే పోటీపడి వేలం. ఇప్పుడు ఆ గుట్టు రట్టవ్వడంతో వణికిపోతున్న టీడీపీ నేతలు. కేసును నీరుగార్చేందుకు రంగంలో దిగిన పెద్దలు. ఇప్పటిదాకా మద్యం తాగిన వారంతా బెంబేలు. అన్ని గ్రామాల్లోని టీడీపీ కార్యకర్తల చేతుల్లోనే షాపులు. నకిలీ మద్యంపై విచారణకు సిట్.
మద్యం నకిలీదో కాదో తనిఖీకి సురక్ష యాప్. నకిలీ మద్య వ్యవహారంపై శవరాజకీయం చేస్తున్నారు. ఇంకపై బెల్ట్ షాపులు ఉండవు. ఆఫ్రికాను కాపాడే బాధ్యత మాదే, సీఎం చంద్రబాబు. నకిలీ మద్యంపై వైఎస్ఆర్సీపీ రణభేరి. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ ర్యాలీలు. అద్దేపల్లి ఫోన్ అదృశ్యం. నకిలీ మద్యంలో సాక్ష్యాలను కనుమరుగు చేసే కుట్ర. టీడీపీ పెద్దలతో లింకులు. ఆర్థిక లావాదేవీలు సమాచారం అందులోనే. సాక్షిపై సర్కారు కక్ష సాధింపు. ఎడిటర్ నోటీసుల పేరుతో విజయవాడలోని సాక్షి ప్రధాన కార్యాలయంలో ఆదివారం తెల్లవారుజామున పోలీసులు దాష్టికం. నకిలీ మద్యంపై వార్తలు ప్రచురించినందుకు సిబ్బందిని భయభ్రాంతులకు గురిచేస్తూ వేధింపులు. నకిలీ మద్యం దారుణాలను కప్పిపుచ్చుకునేందుకు ఎడిటర్, విలేకరులపై అక్రమ కేసులు. సోదాల పేరుతో విలేకరుల ఇళ్లలోకి చొరబడి పోలీసులు దౌర్జన్యం. జనసేన నేత వినుత డ్రైవర్ హత్య కేసులో కొత్త ట్విస్ట్. కోట వినుత దంపతుల హత్యకు శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల స్కెచ్. ఆ కుట్రలు బెడిసి కొట్టడంతో వినుత ఏకాంత వీడియోల కోసం యత్నం. అందుకోసమే డ్రైవర్ రాయుడికి భారీగా నగదు ఎర. వైరల్ అవుతున్న అతడి సెల్ఫీ వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన వైనం. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే టికెట్ కోసమే బొజ్జల కుట్ర చేసినట్టు వెల్లడి. 10 రోజుల్లో డిమాండ్లు నెరవేర్చాలి, లేకుంటే భవిష్యత్ కార్యాచరణ. కూటమి సర్కారుకు అమరావతి రైతు జేఏసీ అల్టిమేటం. 15 నెలలుగా సమస్యలు పట్టించుకోవడం లేదు. రైతుల నుంచి డబ్బు వసూలు చేస్తున్న సిఆర్డీ అధికారులు. జేఏసీ సమావేశంలో రైతులు నిరసన. రక్త పరీక్షలు చేస్తున్న సెక్యూరిటీ గార్డ్, గగ్గోలు పెడుతున్న రోగులు. తమకు ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారంటూ ఆగ్రహం. ఐఐఎస్సి బెంగళూరుదే అగ్రస్థానం. టైమ్స్ ఎడ్యుకేషనల్ వరల్డ్ ర్యాంకింగ్ విడుదల. దేశంలో మరోసారి అగ్రస్థానాన్ని నిలుపుకున్న ఐఐఎస్సి బెంగళూరు. అమెరికా తర్వాత అత్యధిక ర్యాంకులు సాధించిన భారత విద్యా సంస్థలు. ప్రపంచ టాప్ యూనివర్సిటీగా వరుసగా 10వ ఏడాది యూకే సంస్థ ఆక్స్ఫోర్డ్ రికార్డ్ అంటారు. ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులు మృత్యువాత. చీరాల ఓడరేవులో సముద్ర అలల ధాటికి ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. సమ్మెకు సిద్ధం. తమ సమస్యలు పరిష్కరించి ఈ నెల 15 నుంచి నిరవధిక సమ్మె చేస్తామని టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని విద్యుత్ ఉద్యోగులు హెచ్చరించారు.
330 సరిపోలేదు. మహిళా ప్రపంచ కప్లో భారత్పై విజయం సాధించిన ఆస్ట్రేలియా. రైతుల వాహనాలను ట్రాక్టర్తో ఢీ. మండి యజమాని దాష్టికం. 4 వాహనాలు దెబ్బతిన్న వైనం. జాక్పాట్ వద్దన్నందుకు దౌర్జన్యం. సమ్మె ఒప్పందం అమల్లో నిర్లక్ష్యం తగదు. ఇంకా చూసుకుంటే సాక్షి పేపర్లోని మెయిన్గా ఊరూరా బెల్ట్ షాపులు, రాష్ట్ర వ్యాప్తంగా 75,000 పైగానే లక్ష మొదలు 9 లక్షల వరకు వేలంపాటలు. నకిలీ మద్యంపై విచారణకు సిట్. నకిలీ మద్యంపై వైఎస్ఆర్సీపీ రణభేరి. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ పేపర్లోని వార్తలు చూసుకుంటే ముఖ్యంగా మంత్రులు మంటలు, కేబినెట్ సహచరులు కీచులాట, కాంగ్రెసులో రచ్చరచ్చ, కాంగ్రెసులో కుంపట్లు ఆరడం లేదు, మంత్రుల మధ్య సెగలు చల్లార్చడం లేదు. పొన్నం లక్ష్మణ్ కుమార్ చల్లాటకు ముందే వివేకు లక్ష్మణ్ మధ్య మాటల మంటలు. మాలజాతి నేతనే నాపై కుట్ర, మంత్రి అడ్లూరి నన్ను టార్గెట్ చేసిండు, కావాలని నాపై విమర్శలు చేసిండు, రాజకీయాల్లో లక్ష్మణ్ను ప్రోత్సహించింది మా నాన్నే, మంత్రి వివేక్ వ్యాఖ్యలు. నీ కొడుకుని నేనే గెలిపించిన, వివేక్ వ్యాఖ్యలు విజ్ఞతగా వదిలేస్తున్నా, ఎవరు ఎవరిని అవమానిస్తున్నారో బహిరంగ చర్చకు సిద్ధం, సద్దుమణిగిన వివాదాన్ని మళ్లీ రాజుకునేందుకు లక్ష్మణ్. పొంగులేటిపై మాట మార్చిన మంత్రులు, తొలుత పీసీసీ చీఫ్కు ఆ ఇద్దరు ఫిర్యాదు, సీఎం ఒత్తిడితోనే వెనక్కి. కాంగ్రెస్ ఓట చోరీ, ఒకే ఇంట్లో 43 ఓట్లు జూబ్లీహిల్స్ వెలుగులోకి. యూసుఫ్ గూడ 246వ బూత్లో బట్టబయలు. 43 మందిలో 41 మంది అక్కడే ఉండారంట. తాజా ఓటర్ల జాబితాలో భారీగా బోగస్ ఓట్లు, వేల సంఖ్యలో ఫేక్ ఓట్లు ఉన్నట్లు అనుమానాలు. నవీన్ యాదవ్ అనుచరుల చిరునామాతో ఎక్కువ. బీఆర్ఎస్ నేతల ఆరోపణ, క్షేత్రస్థాయిలో పరిశీలన. ఓ రౌడీ షీటర్ ఇంట్లో 49 ఓట్లు ఉన్నట్లు వెల్లడి. మరో అపార్ట్మెంట్లో 41 దొంగ ఓట్లు గుర్తింపు. కాంగ్రెస్ నాయకుల కనుచూపుల్లోని వ్యవహారం. ఇటీవల కార్డులను పంపిణీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి, క్రిమినల్ కేసు నమోదు చేసిన ఎన్నికల అధికారులు.
కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయించుకోవాలి. కేటీఆర్. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి డిపాజిట్ దక్కకుండా ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలి. లేదంటే రేవంత్ సర్కార్ మరింత రెచ్చిపోతాది. తగిన బుద్ధి చేస్తేనే కాంగ్రెస్ పార్టీకి సోయి వస్తుంది. ఈసారి మొక్క మిస్ అయితే మళ్ళీ దొరకదు. కమలం పార్టీ పూజకు పనికిరాని పువ్వా. TRS working president KTR fire. తెలంగాణలో కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లో చేరిన బీజేపీ నేత మహేష్. కేంద్ర మంత్రినైనా నేనేం చేయలేను. బీసీ కోటాపై చేతులెత్తేసిన కిషన్ రెడ్డి. మహారాష్ట్రలోనూ మా ప్రభుత్వం ఉన్న రిజర్వేషన్లపై ఏం చేయలేకపోయినాం. 50% పరిమితి విధించింది కాంగ్రెసే. హైకోర్టు వాదనలు వినిపించడంలో రేవంత్ సర్కార్ విఫలం. కిషన్ రెడ్డి. బీసీ సంఘాలు జేఏసీ ఏర్పాటు, చైర్మన్గా కృష్ణయ్య ఎంపిక, బీసీ బంధు 18కి వాయిదా. నాకేంటి 5కు 10 చేయి సాపుతున్న ఇరిగేషన్ శాఖ ఉన్నతాధికారి. హోటల్ బిల్లు, కారు సర్వీసింగ్ ఛార్జీలు మంది మంది నెత్తిపైనే. ఖరీదైన ఫోన్లు కొనివ్వాలంటూ ఇంజనీర్లపై తీవ్రమైన ఒత్తిడి. ఇటీవల పదోన్నతుల బదిలీల్లో భారీ అక్రమాలు. పెద్దసారు పిలిచి వార్నింగ్ ఇచ్చిన తీరు మారని ఐఏఎస్. టీచర్ల కన్నా ప్లంబర్లకే జీతం ఎక్కువ. ఎస్వి గురుకుల సొసైటీలో విచిత్రం. డ్రైవర్ వేతనం 19,500, టీచర్ జీతం 18,200. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆవేదన. 3 రోజులు వర్షాలు, నైరుతి తిరోగమన ప్రభావం. ఇంకా చూసుకుంటే నమస్తే తెలంగాణ పేపర్లోని ఇంకా వార్తలు చూసుకుంటే, రాజన్నతోనే దాగుడు మూతలు, గందరగోళంగా వేములవాడ విస్తరణ, భక్తుల నమ్మకాలకు విరుద్ధంగా నిర్ణయాలు, పూటకో మాట చెప్తున్న అధికారులు. రాజన్న ఆలయానికి బదులుగా 11 నుంచి భీమరేశ్వర ఆలయంలో పూజలు, 12 నుంచి దర్శనాలు నిలిపివేత ప్రకటన. విస్తరణ పనులపై ఇంకా స్పష్టత కరువు. ప్రపంచ వేదికపై సిరిసిల్ల సత్తా. తెలంగాణ ఈవీ ఆవిష్కరణలను గ్లోబల్ స్థాయికి తీసుకెళ్లిన జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలుపు తథ్యం. కాంగ్రెస్ పాలనలో అన్ని వర్గాలు దగా. కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారు ప్రజలు. బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు. కాంగ్రెస్లో ఓటు చోరీ.
టీచర్ కొట్టాడని ఆయన భార్య పిల్లలను చంపిన విద్యార్థులు. ఎట్టకేలకు దిగివచ్చిన శ్రీకాంత్ అయ్యంగార్ క్షమాపణలు చెప్తూ వీడియో విడుదల. ఇదేనండి నమస్తే తెలంగాణ. 4 దినపత్రికలు చూసాం. ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.